యాక్చువల్గా అయితే నాకు మా షాద్నగర్లో కంట్రీ చికెన్ మంచిగా ఉంటుందని చెప్పిండు అన్న, కానీ తీరా చూస్తే ఇవాళ శనివారం, మరి బొక్క తినే అలవాటు లేదు, ఆలోచన లేదు కాబట్టి పప్పన్నం పెడతా అన్నాడు. అందుకే అన్న వాళ్ళ ఇంట్లో పప్పన్నం తిందామని ఇక్కడికి రావడం జరిగింది. యాక్చువల్గా అయితే నాకు మా షాద్నగర్లో కంట్రీ చికెన్ మంచిగా ఉంటుందని చెప్పిండు అన్న, కానీ తీరా చూస్తే ఇవాళ శనివారం, మరి బొక్క తినే అలవాటు లేదు, ఆలోచన లేదు కాబట్టి పప్పన్నం పెడతా అన్నాడు. అందుకే అన్న వాళ్ళ ఇంట్లో పప్పన్నం తిందామని ఇక్కడికి రావడం జరిగింది. రాములమ్మ గారు ఇద్దరు కూడా మంచి అద్భుతమైన పాట, కేసీఆర్ గారి మీద ప్రజల గుండెల్లో ప్రేమ ఎంత ఉందని చెప్పడానికి ఇవాళ వాళ్ళు అసుగా పాడినటువంటి పాటనే ఒక నిదర్శనం అని నేను చెప్పి మనస్ఫూర్తిగా నమ్ముతా ఉన్నాను. కేసీఆర్ గారు ఎట్లా ఇంటింటికి నల్ల తెచ్చిండ్రో, ఎట్లా నీళ్లు తెచ్చిండ్రో, ఎట్లా అందరినీ కడుపులో పెట్టుకొని చూసుకున్నారో వాళ్ళిద్దరు కూడా పాట ద్వారా చెప్పడం జరిగింది. చాలా సంతోషం. నిజంగా కాకునూరు గ్రామాన్ని మర్చిపోలేనటువంటి మంచి పాటనిచ్చినటువంటి అక్క వాళ్ళిద్దరికీ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరి ఇక్కడికి వచ్చినాం, రాగానే ఏం చేసినాం, అంబేద్కర్ గారికి నివాళులు అర్పించుకొని చక్కగా పోస్ట్ డబ్బా దగ్గరికి పోయినాం. మనం పోస్ట్ డబ్బా దగ్గరికి పోయి మన గ్రామంలో ఉండేటటువంటి మహిళలందరికీ కూడా కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే 2500 రూపాయలు ఇస్తా అని చెప్పిందో ఆ 2500 రూపాయలు ఇవ్వాలని చెప్పి పోస్ట్ కార్డ్ వేసినాం. ఎవరికి వేసినాం? సోనియా గాంధీ గారికి వేసినాం. రాహుల్ గాంధీ కాదు, సోనియా గాంధీ గారికి వేసినాం. సోనియా గాంధీ గారికి పోస్ట్ కార్డ్ వేయడం ఎందుకు? ఎందుకంటే ఇవాళ మన రాష్ట్రంలో ఉన్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, ఆయన తెలంగాణలో తక్కువ ఉంటాడు, ఢిల్లీలో ఎక్కువ ఉంటాడు. ఆయన ఇక్కడ ఉండనే ఉన్నాడు, ఎప్పుడు ఫ్లైట్లోనే ఉంటాడు, ఢిల్లీలోనే ఉంటాడు. కాబట్టి ఆ ఢిల్లీ పోయినప్పుడు సోనియమ్మ అన్న చెప్తే ఇక్కడ మన కాకునూరు ఆడబిడ్డలకు రావాల్సిన డబ్బులు 2500 ఇస్తారని చెప్పి ఒక ఆలోచనతోని సోనియా గాంధీ గారికి మరి మనం ఇవ్వడం జరిగింది.